బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ శారీ కూడా చూడండి మీకు. సో ఇవే కాదండి, వీడియోలో చూపించే శారీసే కాదు, మన Handloom Sarees కలెక్షన్ అంతా కూడా మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. మన Handloom Sarees అని మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మీకు ఇవి డార్క్ నావీ బ్లూ కలర్ వస్తుంది. బోర్డర్స్ ఏమో 2 బోర్డర్స్ సేమ్. ఇవి కూడా హైట్ ఎక్కువే వస్తుందండి మీకు. చెప్పాను కదా 47 ఇంచెస్ వరకు వస్తుంది. మీరు ఎత్తుగా ఉన్నా సరే 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా మీకు శారీ సింపుల్గా చాలా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భవన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఈరోజు ఢాకా కాటన్ శారీస్ చూపిపోతున్నాను. సో చాలా బాగుంటుంది. ఢాకా కాటన్లో 3 డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతుండడం వల్ల న్యూ కలెక్షన్ ఉంటుందని. అండ్ ఇన్స్టాగ్రామ్లో మీకు గివ్ అవే కూడా ఉంటుందండి. అండ్ గివ్ అవే డీటెయిల్స్ మీకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. జస్ట్ మీ మొబైల్ ఓపెన్ చేసి, మొబైల్లో ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ బార్లో మీరు మన Handloom Sarees అని టైప్ చేయండి. సో మన Handloom Sarees ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరు వెంటనే ఫాలో చేసి స్క్రీన్ మీద ఒక పోస్ట్ కనిపిస్తుంది, ఆ పోస్ట్కి లైక్ చేసి కామెంట్ చేయండి. జస్ట్ అంతే, మీరు గివ్ అవేకి ఎలిజిబుల్ అవుతారు. మీకు 26th June 26 మేము గివ్ అవే లైవ్లోకి వచ్చేసి విన్నర్ అనౌన్స్మెంట్ చేస్తాము. సో ఇప్పుడే ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి సో ఒకసారి ఇప్పుడే ఫాలో అయ్యి మీరు కామెంట్ చేయండి. ప్రజెంట్ అయితే వీడియో అయితే కలెక్షన్ భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు మొత్తం కూడా ఢాకా కాటన్ శారీస్ చూపిపోతున్నానండి. ఎస్టర్డే కూడా మీకు ఖాదీ కాటన్ శారీస్ చూపించాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో బట్ now మీకు ఢాకా కాటన్ శారీస్ చూపిపోతున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది డిజైన్స్ మాత్రం. అండ్ 2 బోర్డర్స్, శారీలో 2 బోర్డర్స్, సేమ్ బోర్డర్స్. శారీ అంతా పర్పుల్ కలర్ వచ్చిందండి. మీకు పర్పుల్ కలర్లో మొత్తం శారీ వస్తుంది. కాటన్ మాత్రమే ఉంటుంది శారీ మాత్రం. అండ్ మీకు ప్రీమియం కలెక్షన్ అయితే ఉంటుంది ఈ శారీ. అండ్ మీకు 5.5 మీటర్లు 5.50 మీటర్స్ శారీ లెంత్ వస్తుంది. విత్ పైట్ చెంగ్ మాత్రం 1 మీటర్ ఇలా వస్తుంది. వీటికి బ్లౌజెస్ రావండి. మీకు ఢాకా కాటన్ అంటే మ్యాక్సిమం బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. Price 1150 free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో ఈ శారీ కూడా చూడండి మీకు. సో ఇవే కాదండి, వీడియోలో చూపించే శారీసే కాదు, మన Handloom Sarees కలెక్షన్ అంతా కూడా మీరు మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. మన Handloom Sarees అని మీరు ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మీకు మన ప్రొఫైల్ వస్తుంది. ఫాలో అయ్యి డైలీ మీకు న్యూ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. మీరు ఇన్స్టాగ్రామ్లో జాయిన్ అయ్యి అక్కడ కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు. ప్రజెంట్ గివ్ అవే కూడా డీటెయిల్స్ అనౌన్స్ చేశాము. సో గివ్ అవేలో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడే మీరైతే ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి. ఇలా వస్తుంది పళ్ళు. ఈ వీడియోలో శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఫొటోస్ పంపిస్తాం, శారీ కలెక్షన్స్ ఫొటోస్ ప్రతిదీ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చితే అది ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో చాలా బాగుంది. వీడియోలో 3 డిజైన్స్ చూపిస్తాను. సో ఇది ఫస్ట్ డిజైన్. మీకు మొత్తం కూడా ఎక్కడా కూడా జరీ రాదండి ఈ మోడల్స్లో. మీరు చూస్తున్నంతా కూడా వీవింగ్, శారీ వీవింగ్లోనే వస్తుంది, ప్రింట్ కూడా రాదు. వీవింగ్ శారీ, మొత్తం థ్రెడ్ వీవింగ్ శారీ కంప్లీట్గా. అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు జరీ వచ్చిందని, జరీ అయితే రాదండి. అండ్ ఇంకొక కలర్, సో ఈ కలర్ కూడా. ఇవి మీకు ఎక్కువగా కలనేత ఫ్యాబ్రిక్ వస్తుందంటే 2 కలర్ థ్రెడ్స్ ఉంటాయి శారీలో. కలర్ నేత రావడం వలన కొన్ని కలర్స్ మైల్డ్ డిఫరెన్స్గా ఉండొచ్చు. మీరు టీవీలో మొబైల్స్లో చూస్తున్నప్పుడు నార్మల్గా కంటే జస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో మీకు కన్ఫర్మేషన్ కోసం ఫొటోస్ పంపిస్తాము. In case any detail information కోసమైనా ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. మన website link www.bhavanahandlooms.in, link డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాము, చెక్ చేయండి. మీరు వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. Present Bhavana first coupon use చేసి మీరు 10% ఆఫ్ కూడా వెబ్సైట్ ఆర్డర్స్లో మీరు ప్లేస్ చేయొచ్చు. అండ్ క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఇంకొక beautiful colour, so blue colour, middle part of the sari అంతా కూడా బ్లూ కలర్ వచ్చింది. Borders 2 borders same borders వచ్చి శారీ చూడండి. మీకు హైట్ కూడా శారీ హైట్ 46 to 47 inches వస్తుంది. అంటే మీరు కొంచెం హైట్ పర్సన్స్, టాలెస్ట్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుందండి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో చాలా బాగుంది ఈ డిజైన్. మీకు రెడ్ కలర్ వచ్చింది, red and maroon colour border. Sari అంతా కూడా ఇదే వస్తుంది. బ్లౌజ్ మాత్రం రాదండి, వితౌట్ బ్లౌజ్ ఈ శారీస్ వస్తున్నాయి. Price 1150 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful designs Dhaka cotton sarees with buti style అండి. మీకు మిడిల్ శారీ అంతా కనిపిస్తుంది, థ్రెడ్ వీవెన్ శారీ, ఎక్కడా కూడా జరీ రాదు, ప్రింట్ రాదు. బోర్డర్స్ థ్రెడ్ వీవెన్ బోర్డర్స్, మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. ఇలా థ్రెడ్ వీవెన్ బోర్డర్స్ వస్తాయి. శారీ అంతా కూడా small booties, mango booties, mango woven booties వస్తుంది. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ అనేది అసలు ఉండదు. విత్ 100 కౌంట్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. వీటికి కూడా మీకు బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్. అండ్ పైట్ చెంగు ఏమో కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. Sarees prices 1099 free shipping. And ఇందులోనే ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, maroon colour, dark maroon with blue colour border. Sari ఇవి కట్టుకుంటే లుక్ వైజ్గా బాగుంటుంది, చాలా మంచి లుకింగ్ వస్తుందండి. ఎవరైతే కొంచెం అఫీషియల్గా ప్రీమియం కలెక్షన్ కావాలి అనుకుంటున్నారో ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. అండ్ చిన్న చిన్న అకేషన్స్ కూడా శారీస్ చాలా బాగుంటాయి. ఫెస్టివల్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి మంచి లుక్ వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్ అండి, మీకు ఇవి డార్క్ నావీ బ్లూ కలర్ వస్తుంది. బోర్డర్స్ ఏమో 2 బోర్డర్స్ సేమ్. ఇవి కూడా హైట్ ఎక్కువే వస్తుందండి. మీకు చెప్పాను కదా 47 ఇంచెస్ వరకు వస్తుంది. మీరు ఎత్తుగా ఉన్నా సరే 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా మీకు శారీ సింపుల్గా, చాలా సింపుల్గా హైట్ సరిపోతుంది. లెంత్ కూడా మీకు 5.5 మీటర్లు కన్ఫామ్ లెంత్ వస్తుంది. Price 1099 free shipping. And ఇందులో ఇంకొక కలర్ పింక్ కలర్ కాంబినేషన్. మీకు వీడియోలో చూపించే కలర్స్లో చాలా వరకు డిఫరెంట్గానే చూపిస్తాం. అంటే వచ్చిన కలర్ మళ్ళీ రాదు, మీకు డిఫరెంట్గా ప్రతి శారీ ఉంటుంది. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ ఉంటుంది అవైలబుల్ మాత్రం.
అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్, కొంచెం డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది శారీ మాత్రం. సో ఇవి మీకు పార్సిల్స్ అనేవి, అంటే మీరు ఒకసారి ఆర్డర్ చేశాక పార్సిల్స్ ప్యాకింగ్ అనేది మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతిసారి మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. బట్ ప్రతిసారి కూడా మేము మీ అడ్రస్కి ఫాస్టెస్ట్ షిప్పింగ్నే ప్రియారిటీగా పంపిస్తాము. ఈ మోడల్లో లాస్ట్ కలర్, ఈ కాంబినేషన్ డార్క్ గ్రీన్ అంటే పచ్చి మామిడికాయ కలర్ వచ్చింది. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. సో చాలా క్లాసిక్ లుక్ వస్తుంది శారీ. అండ్ వీడియోలో చూపించే ప్రతి శారీ డిజైన్స్ బాగున్నాయండి, మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. Prices 1099 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful checks pattern thread weave and sari. కంప్లీట్గా థ్రెడ్ వీవెన్, మీకు ఎక్కడ ప్రింట్ జరీ రాదు. శారీ అంతా కూడా స్మాల్ చెక్స్ డిజైన్ వస్తుంది. సో కొంచెం అంటే మీకు ఇప్పటివరకు చూపించినవి బుటీ డిజైన్స్ చూపించాను, స్మాల్ స్మాల్ బుటీస్తో వచ్చినవి. బట్ ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ చాలా క్లాసిక్ ఉంటుంది. బోర్డర్స్ ఏవైతే అబోవ్ అండ్ బాటమ్ బోర్డర్ కనిపిస్తున్నాయో మీకు కంప్లీట్గా థ్రెడ్ వీవెన్ బోర్డర్, మీరు బ్యాక్ నుంచి కూడా చూడొచ్చు, థ్రెడ్ వీవెన్ బోర్డర్. శారీ అంతా కూడా అఫీషియల్గా చాలా బాగుంటుంది. అండ్ పైట్ చెంగు మీకు 1 మీటర్. వీటికి కూడా బ్లౌజెస్ రావు, without blouse sari 1250 free shipping. And ఇలా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అంతా ఆన్లైన్ నుంచే కాదు, షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. So near by location Pandaripuram Sugali colony. మీరు షాప్ దగ్గరకు వచ్చి కలెక్షన్స్ అంతా చెక్ చేసి కూడా తీసుకోవచ్చు. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ మీరు ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్లో కూడా మీరు 3 ప్లాట్ఫామ్స్ యూజ్ చేసి పర్చేస్ చేయొచ్చు. యూట్యూబ్ ఆర్డర్స్ అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి మీరు ఆర్డర్స్ చేయొచ్చు, ఆర్ వెబ్సైట్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. సో వెబ్సైట్లో కూడా మీకు మంచి మంచి కలెక్షన్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి, చెక్ చేయండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఈ శారీ చూడండి, మీకు చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది, విత్ బుటీస్ వచ్చింది, విత్ థ్రెడ్ వీవెన్ బోర్డర్స్, చాలా బాగుంది design. So Dhaka cotton sari ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs grey colour sari with half white design border వచ్చింది. కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసిక్గా ఉంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా వస్తుంది. వీటి price 1250 free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన డిజైన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను, మిస్ కాకండి. గివ్ అవే June 26 మీకు ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసి లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడే మీరు ఇన్స్టాగ్రామ్ వెళ్ళి కామెంట్ చేయండి. పోస్ట్ అనేది మీకు స్టార్టింగ్లో ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇస్తున్నాను, డిస్ప్లే అవుతుంది. ఈ పోస్ట్కి మాత్రమే మీరు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఒకరు, కొంతమంది, ఒకరని చెప్పట్లేదు, కొంతమంది గిఫ్ట్ అనేది మీరు గెలుచుకోవచ్చు. Thanks for watching.